వరకు మళ్ళీ వచ్చిన ఏంటంటే మొన్న మన ప్లగ్ అయితే ఇరిగిపోయింది అన్న కదా, ప్లగ్ అయితే వేపిస్తాను కదా వచ్చిన. ప్లగ్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అట. అన్న అయితే వచ్చిండు. ఇక్కడ చూడండి, ఓ దాన్ని అయితే తీస్తుండు. నోస్ ప్లేయర్ అట దాన్ని, నోస్ ప్లేయర్ బట్టి అయితే తీస్తుండు. అది తేపకు మొత్తం అంతా తేపకు మొత్తం అంతా అంటే వస్తుంది. చాలా అంటే చాలా సేపు అయితే అన్న అయితే తన్లాడి తన్లాడి అయితే తీస్తుండు. అక్కడ అది రావట్లేదు. చాలా అంటే చాలా సేపు దాన్ని పీకి పీకి ఊదుకుంటా తీసిండు నోరుతోటి. తర్వాత మళ్ళీ వెళ్ళి అన్న అయితే మళ్ళీ వెళ్ళి మన స్క్రూ డ్రైవరు ఇట్లా పట్టుకొని వచ్చిండు. దాన్ని అయితే ఓపెన్ చేసేసిండు. ఇక దానికి మన దానికైతే ప్లగ్ అయితే వేస్తుండు చూడండి. ప్లగ్ వేసిన దానికి కాస్ట్ ఎంత తీసుకుండు అనేది నేను లాస్ట్లో చెప్తా చూడండి. దానికైతే పెట్టేసిండు చూడండి. దానికైతే నలభై రూపాయలు తీసుకుంటాం.